హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలకూర బంగాళదుంప కూర కలిపి చేస్తే చాలా బాగుంటుంది. ఇది నార్త్ ఇండియాలో ఎక్కువగా వండుతారు. పూరీల్లోకి దోశల్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే రోటీ పరోటాల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా నార్త్ ఇండియాలో మాత్రమే చేస్తారు. దీన్ని ఒకసారి మనం చూద్దాం. చూడండి, ఆవాలు జీలకర్ర ముందు వేయి వేయించుకోవాలి. కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను అందులో వేసుకున్నాము. ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత చూడండి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా. అప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి తొక్క తీసుకున్న బంగాళదుంపల్ని వేసుకున్నాం. అంతంత పెద్ద దుంపలు వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్క మన ఆంధ్రాలో మాత్రమే మనం తొక్క తీస్తాం బంగాళదుంపలకి, ఇంకెక్కడా వీళ్ళు తొక్క తీయరు. తమిళనాడులో కూడా తీయరు, ఇక్కడ ఒరిస్సాలో తీయరు, నార్త్ ఇండియాలో కూడా ఎక్కడ బంగాళదుంప తొక్క తీయరు ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రమే తీస్తాం, అదే మన స్పెషాలిటీ. చూడండి, ఇప్పుడు మనం ముందుగా కోచి కోసి కడిగి పెట్టిన పాలకూరని అందులో వేసుకున్నాం. ఈ రెండు బాగా ముగ్గుతాయి. మగ్గిన తర్వాత చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను అందులో వేసుకుంటాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, అలాగే పసుపు, కారం కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఈ నాలుగు బాగా మిక్స్ అయ్యేంత వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇంకో విషయం ఏంటంటే, బంగాళదుంపలు మనం ఉడికేటప్పుడే అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి ఇందులో కొంచెం కారం, ఉప్పు మసాలా పట్టేసరికి చాలా టేస్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చప్పదనం అయితే ఉండదు అందులో.